హాయ్ గైస్, వీడియోస్ అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే ఇక్కడ sirirathod తెలుసు కదా మీకు, యూట్యూబర్. అయితే తిన ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి. సో నేను కూడా తీసుకుందామని చెప్పేసి మీషోలో సెర్చ్ చేశాను. సేమ్ టు సేమ్ సిమిలర్ దొరికాయి. ఇక్కడ చూసుకున్న అమౌంట్ కూడా 180 rupees. And next ear rings ఇక్కడ చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ చూసుకుని ఎంత క్యూట్గా ఉన్నాయో. సో ఇక్కడ స్టాక్ లేదు కాబట్టి సిమిలర్గా నాకు దొరికేసాయండి 221 rupees only. And 168 రూపీస్కి, 160 రూపీస్కి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇక్కడ చూడండి. అండ్ ఇది కూడా చెంపచారాలు and ear rings same to same మీషోలో తక్కువ అమౌంట్లో ఉన్నాయండి. మనం కూడా స్టైల్ చేయొచ్చు కదండి, తీసుకోండి ఓకేనా గైస్. 124 రూపీస్ ఓన్లీ. అయితే మీకు లింక్ కావాలంటే DM అని కామెంట్ చేయండి. అక్కడ ఇక్కడ చూస్తున్నారు సారీలో జువెలరీ. సో ఇది స్టాక్ లేదు, బట్ ప్రిఫరెన్స్ ఉంది, కాకపోతే అమౌంట్ ఎక్కువ, 1389 రూపీస్. సో మీకు నచ్చితే చెప్పండి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా సిమిలర్గా బాగున్నాయి, మనం కూడా ట్రై చేయొచ్చు గైస్. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ మొన్న రాధారాణి రెడీ అయింది కదా, రాధారాణి లాగా అక్కడ చూడండి మాడబిల్ల 150 రూపీసే. అండ్ ఇక్కడ నెక్స్ట్ సెట్ చూసుకోండి, 203కి 2 sets and same to same. And ఇక్కడ కూడా చూసుకోండి 290కి 4 సెట్స్ అండి, ఎంత క్యూట్గా ఉన్నాయి.